అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోజుకొక సంచలనం, రోజుకొక గొడవ, లేకపోతే రోజుకొక అలజడి ఇలాంటివి జరుగుతున్నాయి. అవన్నీ చూస్తుంటే అసలు దేశంలో ఏం జరుగుతుంది, అంతర్జాతీయంగా ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అవి ఏమీ ఎవడో పట్టించుకోవాల్సిన పని లేకుండా, పేపర్ కూడా చదవాల్సిన పని లేకుండా ఈ సోషల్ మీడియా వచ్చాక వెంట వెంటనే వాటి మీద డిబేట్లు, సమీక్షలు, లేకపోతే విశ్లేషణలు వాటితో సరిపోతుంది. కందుకూరు ఇష్యూ ఉంది, అది చల్లారిపోతుంది. గవర్నమెంట్ తరపు నుంచి ఏదో కొంత వాళ్ళకి పొలం అని క్యాష్ అని అది ఇస్తున్నారు. అట్లాగే కొంతమంది పొలిటికల్ పార్టీలకు సంబంధించి ఆ కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలు కూడా కొంతమంది అమౌంట్లు ఇవ్వడం జరిగింది అని అనుకునే టైంలో ఇలాగ ఎంతమందికి ఇస్తారో ఏంటంటూ ఏబి వెంకటేశ్వరరావు మళ్ళీ ఒక ఇష్యూ రేజ్ చేశాడు. దాని గురించి తర్వాత డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఈ జరుగుతుండగా ఒక అరవై రెండు సంవత్సరాల వృద్ధుడు ఒక మైనర్ బాలిక పదమూడు సంవత్సరాల అమ్మాయిని రేప్ చేస్తాం, తర్వాత అతను చెరువులో దూకి చనిపోతాం, ఇవన్నీ జరిగినాయి. వీటి మధ్యలో ఇప్పుడు పెద్ద సెన్సేషన్ ఏంటి అంటే కూటమి ప్రభుత్వంలో ఒక చిచ్చు ప్రారంభం కాబోతుంది. అంటే ఉంది, చిన్న చిన్న డిస్ప్యూట్లు ఉన్నాయి, కానీ ఇప్పుడు ఇంత డెలిబరేట్గా బయటపడ్డది ఒక పెద్ద ఇష్యూ. ఎందుకంటే ఇద్దరు మనస్తత్వాలు కొంచెం ఇంచుమించు ఒకేలాగా ఉంటాయి, రఘురామకృష్ణరాజు గారిది కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారిది కానీ. కాకపోతే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా, రఘురామకృష్ణరాజు గారు కూడా ఇద్దరు ఆర్థికంగా స్థితివంతులు, కొంచెం యారోగెంట్ మనస్తత్వం, వెల్ నోటెడ్గా పవన్ కళ్యాణ్ ఆయన కూడా పాలిటిక్స్లో మరి స్నేహితులో కాదో మనకు తెలియదు. కాకపోతే ఏంటయ్యా అంటే ఇద్దరిలో ఎవరు గొప్ప అంటే నిర్ద్వందంగా పవన్ కళ్యాణే గొప్ప. ఎందుకంటే ఏదైనా ఆయన పెద్ద అయినా లేకపోతే పెద్దోడు అని అంటే రకరకాల పెద్దరికాలు ఉంటాయి. వయసుతో వచ్చే పెద్దరికం ఉంటుంది, పరువు ప్రతిష్టలతో వచ్చే పెద్దరికం ఉంటుంది, డబ్బుతో వచ్చే పెద్దరికం. పెద్దోళ్ళతో పెట్టుకోకరా అంటారు, అంటే రకరకాల పెద్దోళ్ళు ఉంటారు. అటువంటి చూసుకుంటే ఇన్ఫ్లుయెన్స్లో మాత్రం డిఫరెంట్గా పవన్ కళ్యాణ్ గారే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటర్లని ప్రభావితం చేయటంలో కానీ, కూటమి అంత భారీ స్థాయిలో గెలుస్తాం కానీ, కూటమిని గట్టెక్కించడం కానీ అన్నిటికీ కారకుడు ఆయనే. కాబట్టి అతని మాటే ninety nine point nine nine percent కూడా ఆయన మాటే చెల్లబోటు అవుతుంది ప్రభుత్వంలో. రఘురామకృష్ణరాజు గారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇది కంఠ శోష కింద మిగిలిపోద్ది. ఈ కథ అంతా ఎందుకు చెప్తున్నానంటే భీమవరం డిఎస్పి ఆయన జయసూర్య అని ఆయన చాలా కాలం అంటే అక్కడ చేస్తున్నట్టున్నాడు, ఎక్కడికో ట్రాన్స్ఫర్ అయితే మళ్ళీ అక్కడికి వేయించుకున్నట్టున్నాడు. ఆయన కొన్ని అసాంఘిక కార్యకలాపాలను ప్రోత్సహిస్తున్నాడని చెప్పి, సివిల్ వివాదాల్లో తలదూరుస్తున్నాడని చెప్పి రకరకాలుగా ఆయన మీద ఈ అభియోగాలు, నిజాలో ఏంటో అభియోగాలు మొత్తానికి వాటి మీద కొంచెం సీరియస్గా తీసుకుని పవన్ కళ్యాణ్ గారు పోలీసు ఉన్నతాధికారులకు వాళ్ళకని దీని మీద ఎంక్వైరీ చేసి నివేదిక సమర్పించమని చెప్పి అడిగాడు.
అది సరైన పద్ధతి మాత్రం కాదు, అది ఓవర్ యాక్షనే. అదే సందర్భంలో ఆ డిఎస్పీ గారు జయసూర్య గారు చాలా మంచోడు, శుద్ధపూస, అతను వచ్చాక ఈ ప్యాకెట్ల కేకెట్లు ఎన్ని కంట్రోల్ అవుతున్నాయి ఇవన్నీ అని చెప్పి అతన్ని కితాబు వేసుకున్న మొత్తం కూడా రఘురామకృష్ణరాజు గారిది, అది కూడా ఓవర్ యాక్షనే. ఇద్దరు కూడా అంత ఓవర్ యాక్షన్ చేయవలసిన నెసెసిటీ లేదు. ఒక చిన్న విషయం అది. పవన్ కళ్యాణ్ స్థాయికి ఆ డిఎస్పీలని, వాళ్ళని, ఎస్ఐల్ని, కానిస్టేబుల్ని, హోంగార్డుల్ని ట్రాన్స్ఫర్ చేయడానికి లేకపోతే పంపించడానికి వాళ్ళ కోసం ఎంత తతంగం చేసి ఇంత పేపర్లో వచ్చి ఇంత అక్కల్లా ఆయన సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి చెప్పి మాకు అక్కడ భీమవరం డిఎస్పీని మార్చండి అంటే ఐదు నిమిషాల్లో మార్చేస్తారు. అంతే, సింపుల్ అయిపోద్ది. లేకపోతే అనిత గారికి చెప్పి అమ్మ అతనితో కొంచెం ఇబ్బందిగా ఉంది, లేకపోతే అతనితో కొంచెం కంప్లైంట్స్ వచ్చినాయి, వేరే చోట ఎక్కడైనా ఆయనకి అకామిడేట్ చేయండి, లేకపోతే ఏ ట్రాఫిక్లోనో పెట్టండి అని చెప్పి అంటే ఎక్కడో చోట పాడేస్తారు. దానికి మరి ఇంత రాద్ధాంతం ఎందుకు చేస్తున్నారో ఇద్దరు కూడా అనేది అర్థం కావట్లా. ఎందుకంటే ఒక కామన్ ఎమ్మెల్యే ఎవరైనా చేసినా లేకపోతే ఒక మినిస్టర్ చేసినా అది వేరే విషయం, కానీ ఈయన ఒక పార్టీకి ప్రెసిడెంట్. ఈ కూటమి ఉంటుందో పోద్దో అనేది ఎవడో చెప్పలేడు. ప్రతి ఓడు పవన్ కళ్యాణ్ పదిహేను సంవత్సరాలు ఉండాలి, పదిహేను సంవత్సరాలు ఉండాలి, ముప్పై సంవత్సరాలు ఉండాలి అంటున్నాడు. ఇటువంటి పనులు చేస్తే ఆయన వల్లే కూటమి విచ్ఛిన్నం అయిపోద్ది. లేకపోతే ఈ రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళ వల్ల కూడా విచ్ఛిన్నం అయిపోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తుల వల్ల కొన్ని సమస్యలు చాలా సింపుల్గా సాల్వ్ అయిపోతాయి. ఆ విషయంలో నిజంగా అనిత గారిని మాత్రం అప్రిషియేట్ చేయొచ్చు, హోమ్ మినిస్టర్ గారిని. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి పబ్లిక్లో ప్రజలందరి సమక్షంలో అవసరమైతే హోంశాఖ నేనే తీసుకుంటాను, ఆయన తీసుకునేదేంటి, ఆయన ఆయన ఇష్టం ఏంటి తీసుకుంటానికి, అక్కడ ఏమైనా స్వీట్లు పెడితే నచ్చింది ఇదే అదే అని చెప్పి అడుగుతానికి అది ముఖ్యమంత్రి గారు కేటాయిస్తారు ఆ శాఖలో. అవి కూడా తెలియకుండా ఆయన హోంమంత్రిని అక్కడ అవమానకరంగా మాట్లాడినా సరే ఆవిడ నా అన్నలాంటి అన్న విధంగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆ సమస్య ఏంటో తెలుసుకుని అట్లా చేసింది. ఈ విషయంలో కూడా ఏ కూటమిని ఏమైనా విచ్ఛిన్నం చేసేస్తారా అన్న విధంగా మాకు లేని బాధ మీకెందుకు, మాకు మాకు ఆ విధమైన ఇది ఉంది, ఒకరి శాఖల్లో ఒకళ్ళు సలహాలు సంప్రదింపులు జరుగుతాయి అన్న విధంగా ఏదో ఆవిడ అడ్జస్ట్ చేసుకుని పెద్ద రకంగా ఏదో సరిపెట్టింది. కానీ ఆవిడకి లోపల లోపల మంట ఉంది. ఇదే పవన్ కళ్యాణ్ గారు అదే శాఖ ఏ కొలికపూడి లాంటి వాడి దగ్గర ఉండుండి అన్నుంటే డెఫినెట్గా పెద్ద రాద్ధాంతం అయిపోను. నువ్వు ఎవడెవరో నాకు చెప్తాను కంటే సరిపోద్ది కదా. తర్వాత ఏమైనా మంత్రి పదవి తీసేసినా, అతను పార్టీ నుండి సస్పెండ్ చేసినా, నువ్వెవరో నాకు చెప్తాను, నువ్వు నేను ఒకే టైప్ మన మంత్రులు, నువ్వేమో పెద్ద గొప్ప ఏం కాదు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేది ఒక పేరు, ఒక అలంకార ప్రాయం తప్ప అంతకు మించి దానికి ఒక్క zero point one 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 percent కూడా దానికి ఎక్స్ట్రా పవర్స్ ఏమీ ఉండవు, నీకు తెలియక అలాగ అనుకుంటున్నావేమో అని చెప్పంటే అవమానమే కదా.
అదే సందర్భంలో ఈ రఘురామరాజు గారు ఓవర్ యాక్షన్ ఎంత దూరం పోయిందంటే, శ్వాస గాలి పీల్చుకున్నంత ఈజీగా ప్యాకెట్ ఆడేస్తారన్న విధంగా గోదావరి జిల్లా ప్రజలందరినీ కూడా ఈయన ఒకే కట్న కట్టేసాడు. అంతా జోదరుల కింద ప్రపంచం అంతా తెలుసుకు తెలుసుకుంటారా మా గోదావరి జిల్లా వాళ్ళంతా ప్యాకెట్లు, కోడి పందాలు, ఈ పిచ్చోళ్ళు అన్న విధంగా ఆయన చెప్తూ కూడా కరెక్ట్ కాదేమో. ఎందుకంటే చాలామంది ఉంటారు, అందరికీ గురువు లాంటి వ్యక్తి అయినా, రాజగురువు లాంటి మాట అయినా. ఎందుకంటే నేను అంటున్నానంటే అటువంటి పేకాట ఆడే వాళ్ళని, గుండాట ఆడే వాళ్ళని, కోడి పందాలు ఆడే వాళ్ళని సంక్రాంతి పండుగ అది మాకు ఆచారం, అదొక సాంప్రదాయం. వరలక్ష్మి పూజ, వినాయక చవితికి విఘ్నేశ్వరుడికి ఎలా పూజ చేస్తాం, సంక్రాంతికి అలా పేక ముక్కలకు పూజ చేస్తాం, కోడి పందాలు రక్తం కళ్ళ చూస్తాం, అవి లేకపోతే మాకు ముద్ద దిగదు అన్న విధంగా సుప్రీంకోర్టులో పెద్ద పెద్ద లాయర్లు పెట్టి స్టేలు తెచ్చి ఈయన ప్రభుత్వాన్ని చూసావా రఘురామరాజు ఢిల్లీలో ఉన్నాడంటే ఎలా సాధించరాడు అన్న విధంగా ఆయన ఢిల్లీలో ఉండి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఏమన్నా చేసాడో పెద్ద పని అంటే నాకు గుర్తొచ్చేది మాత్రం పేకట్లే, ఈ గుండాట్లో కోడి పందాలకి స్టీల్ పట్టుకొస్తా తప్ప అంతకు మించి ఆయన ఓడబొడిసి చచ్చింది అయితే ఏమీ లేదు రఘురామకృష్ణరాజు. ఆయన ఇప్పుడు ఈ వ్యవహారంలో తలదూర్చి అతనికి జయసూర్య గారికి కితాబు ఇవ్వాల్సిన నెసెసిటీ అంతకంటే కూడా లేదు. ఎందుకు మీరు నర్సపూర్ టికెట్ ఇవ్వకపోతే ఉండి టికెట్కే కింద మీద కింద మీద కింద మీద కింద మీద పడిపోతున్న పరిస్థితి వచ్చింది మీకు. మీరు అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఒక వంద మందిని గెలిపించే పరిస్థితి మీకు లేదు. ఒక కమ్యూనిటీని మీ వెనకాల ఫాలో అయిపోయి ర్యాలీ చేసేంత పరిస్థితి కూడా మీకు లేదు. మీకు నరసాపురం టికెటే, ఎంపీ టికెటే తెచ్చుకోలేని పరిస్థితి. అటువంటి పరిస్థితిలో ఈ కూటమికి అంత కంకణం కట్టుకుని కాళ్ళు చేతులు అరిగేలాగా తిరిగిన ఈ పవన్ కళ్యాణ్ని అతనేదో ఒక ట్రాన్స్ఫర్ లేకపోతే ఒక ఎంక్వైరీ ఏదో అడిగాడు, దానికి వెళ్ళి అబ్బబ్బబ్బే అని చెప్పి మీరు అడ్డుపడవలసిన పని కూడా ఏమీ కనపట్లేదు. అప్పుడే ట్రోలింగ్ మొదలైంది. మీరు చూసారో చూడలేదో చెప్తున్నాను. జన సైనికులు కానీ కోపల కుర్రోళ్ళు కానీ మొదలుపెట్టారు. ఈ త్రిబుల్ ఆర్కే సరైన రంకుమూడు ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. అతను ఉన్నంతకాలం ఇతను ఆంధ్రాలో కూడా రాకుండా చేసాడు అతను. అతను ఉన్నంతకాలం సౌండ్ లేదు, ఎక్కడో ఢిల్లీ పోయి దాక్కున్నాడని చెప్పి అలా రకరకాలుగా అయ్యి వాస్తవే కదా. అతను ఉండగా మీరు రాలేదు కదా, మిమ్మల్ని చాలా టార్చర్ పెట్టాడు కదా ఆయన. అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ఎవరి వల్ల ప్రయోజనం ఎక్కువ ఉంది అనేది చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే పవన్ కళ్యాణ్ వల్ల ఇద్దరిలో ఒకళ్ళు వదిలేసుకోవాలంటే డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని వదిలేసుకుంటాడు. అటువంటిప్పుడు మీరు కూటమి విడిపోతానికి మీరు కారణం అని పేరు తెచ్చుకోవటం ఎందుకు? సర్లే ఇవన్నీ వదిలేసి స్ట్రైట్ అవే మీ ఇద్దరికే, పవన్ కళ్యాణ్ గారికి మీకు, మీరిద్దరు కూడా నిబద్ధత కలిగిన రాజకీయ నాయకులు, నిజంగా జాతి శ్రేయస్సు, ప్రజల శ్రేయస్సు, జనం యొక్క హితం కోరే వ్యక్తులు అని అనుకుంటే రేపు వచ్చే సంక్రాంతికి మూడు రోజులు పేకాట్లు, గుండాట్లు, కోతాట్లు, రికార్డింగ్ డ్యాన్సులు, ఈ డిస్కో డ్యాన్సులు, అర్ధనగ్న నృత్యాలు, కోడి పందాలు ఇవి మానిపించండి. సంక్రాంతికి భోగి పండగ పండగకి మంటలు పెట్టుకోమనండి, లేకపోతే గొబ్బిళ్ళు పెట్టుకోమనండి, లేకపోతే ఈ ముగ్గులు పోటీలు లాంటివి పెట్టుకుని మీరు ఈ యొక్క వ్యసనాలను అరికట్టగలిగితే చరిత్రలో మీరు హీరోలుగా నిలిచిపోతారు. లేకపోతే మీ అన్నీ జీరో కింద ఉండిపోతాయి. మీ అన్నీ కూడా నీచ సంస్కృతి గల మనుషులు, ఇలా మాట మీద నికరం లేదు. ఈరోజు ఆ జయసూర్య అనే డిఎస్పి గారు అసాంఘిక కార్యక్రమాల ప్యాకెట్ ఆడింటున్నాడు ఆయిల్ ఎలిగేషన్ కదా. మీరు ఆ రోజు కంట్రోల్ చేయండి, ఆ మూడు రోజులు మీరు హీరోలు అవుతారు. లేకపోతే ఏబి వెంకటేశ్వరరావు దృష్టిలో చెప్పాలంటే పనికి వాళ్ళ కింద లెక్క అవుతారు. పవన్ కళ్యాణ్ అయినా మీరైనా సరే, ఎవరికి ఎవరికి కోపం వచ్చేది ఏమైనా అది సాంప్రదాయం కాదు. ఏ పుస్తకాల్లో రాస్తుందో చెప్పండి. అది సంస్కృతి కాదు, అది సాంప్రదాయం కాదు, అదేమి ఆచార వ్యవహారాల్లో ఎప్పటి నుంచో తరతరాలుగా వస్తుంది. మా వంశ వ్యాప మా వంశానికి అదే అలవాటు అంటే మీ ఇంట్లో కూర్చొని మీ పెళ్ళం బిడ్డలు కలిపి ఆడుకుంటామే. అది పబ్లిక్లో బర్రెలు గీసి అవి గీసి ఇవి గీసి మొత్తం చుట్టుపక్కల రాష్ట్రాలు అంతట్లోకి కూడా ఆంధ్రప్రదేశ్ అట్లోకి అవమానం తెప్పించే విధంగా తెలంగాణ వాళ్ళు తీసుకొచ్చి మెత్తి మేగి చేపల కూరలో, మాంసం కూరలో, రొయ్యల కూరలో, పీతల కూరలో పెట్టి వచ్చాక అక్కడ రోడ్లు బాగాలేదని చెప్పి వాళ్ళ చేత తిట్లు తినే పరిస్థితి తెలుగు ప్రజలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కల్పించకుండా ఉండటం కోసం ఇటువంటి ఒక డిఎస్పీ ట్రాన్స్ఫర్ అని చెప్పండి. ముఖ్యమంత్రి తలుచుకుంటే ఐదు నిమిషాల్లో అయిపోద్ది. ముఖ్యమంత్రి దగ్గరికి డైరెక్ట్గా ఎవడ పర్మిషన్ లేకుండా కారు వేసుకుని డైరెక్ట్గా వెళ్ళిపోయేంత స్టేజ్ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్. దానికి మళ్ళీ వాళ్ళ ఎంక్వైరీ, వీళ్ళ ఎంక్వైరీ ఇవన్నీ ఎందుకు? ట్రాన్స్ఫర్ చేసేది ఇంకో చోట చేసుకుంటాడు అంత ఉద్యోగం. దానికి ఇంత గొడవ చేసి, ఇంత రాద్ధాంతం చేసి, దీనికి పెద్ద చరిత్ర సృష్టించేసి అల్లకల్లోలం చేసే నెసెసిటీ ఉంది. మీకు నిజంగా దమ్ముంటే, మీరు నిజమైన లీడర్, మీలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయని అనుకుంటే ఎవడో కోర్టులకు వెళ్ళకండి, ఎవడో స్టే ఎక్కండి, పోలీసులకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, రేపు ఆపండి. మీ శక్తి సామర్థ్యాలు ఏంటో తెలుస్తాయి. మిమ్మల్ని ప్రజలు ఎంతవరకు వి- విశ్వసించాలో, ఎంతవరకు అసహించుకుంటారో అనేది ఆ రోజు తెలుస్తుంది. అప్పుడు ప్రజల్లోకి వెళ్ళి చెప్పండి, మేము హీరోలం, నా కమ్యూనిటీ అయినా నా సాటి కులస్తుడైనా సరే నేను క్షమించకుండా అతని మీద ఎంక్వైరీ అడిగాను అని చెప్పి, మా పవన్ కళ్యాణ్ అంత కాదు ఇంత కాదు, కోపోడైనా సరే జయసూర్య మీద ఎంక్వైరీ చేసాడు అది ఇది అని చెప్పి చెప్పుకున్న జన సైనికులకి వాళ్ళ మనోధైర్యం పెరుగుతుంది, ఇంకా వాళ్ళ శక్తివంతులు అవుతారు, మీ క్యాడర్ ఇంకా బలం పుంజుకుంటుంది. ఆ ఒక్క పని చేయండి. నమస్కారం. రామోహన్ రావు, జై హింద్.